విష్ణుదాస్ శ్రీకాంత్ గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ప్రతి మనిషి జీవితంలో ఎంతో సాధించినా తాను పుట్టిన ఊరు, జన్మనిచ్చిన గడ్డకు ఏదో చెయ్యాలన్న తపన, ఆరాటం ఉంటుంది. అందుకు సమయం కేటాయించి మరీ తన ఊరికెళ్లి తన వారిని కలిసి తన జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడంలో ఉన్న ఆనందం ఇంకేముంటుంది? ఇలా ఆదర్శవంతంగా ఉండేవారెందరో తమ గ్రామానికి, అక్కడి వారికి ఏదో ఒకటి చేస్తూ తమ మానవత్వాన్ని, దాతృత్వాన్ని చాటుకుంటారు. ఇప్పుడు ఆ కోవలోనే ఉన్నారు praneeth narendra. తాను వ్యాపార రంగంలో, నిర్మాణ రంగంలో ఎంతో పేరు సంపాదించినా తాను పుట్టిన గడ్డను మాత్రం మర్చిపోలేదు. తన ఎదుగుదలతో పాటు గ్రామంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎందరికో విద్యాదానం చేస్తూ దాతృత్వాన్ని చాటుకుంటున్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రాంతంలో ఏర్పాటు చేసిన వివిధ కార్యక్రమాల్లో పాల్గొని తన చిన్ననాటి జ్ఞాపకాలు, తన చిన్ననాటి కష్టాలు, తన మిత్రులను కలుసుకున్న praneeth narendra పునీతులయ్యారు. మహానగరంలోనే కాకుండా వివిధ రాష్ట్రాల్లోనూ నిర్మాణ రంగంలో పేరుగాంచిన praneeth group chairman Kamaraju Narendra ఇప్పటికే దశాబ్ద కాలంగా తన నానమ్మ పేరుతో కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి విద్యాదానంతో పాటు సంఘసేవ కార్యక్రమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. తాను ఎంత ఎత్తుకెదిగినా మూలాలను మర్చిపోకూడదని తన స్వగ్రామం నుంచి మొదలుపెట్టిన సేవా కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగుతున్నాయి. సొంత ఖర్చులతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న praneeth narendra తన స్వగ్రామానికి వెళ్లారు. అపూర్వ ఆదరణతో పాటు ఆయనకు లభించిన స్వాగతానికి చలించిపోయారు. ప్రొద్దుటూరు పట్టణానికి అతి సమీపంలో దక్షిణ వాహిని అయిన కుందో నది ఒడ్డున 3 ఎకరాల సువిశాల విస్తీర్ణం గల భూమిలో అఖిల భారత ఉత్తర క్రియల పుణ్యధామ సొసైటీ ప్రొద్దుటూరు వారు నిర్మించ తలపెట్టిన భవన స్థలాన్ని సొసైటీ సభ్యులు praneeth narendra కుమార్ని సాదరంగా ఆహ్వానించి స్థలాన్ని పరిశీలించి భవన నిర్మాణానికి కావలసిన నిధులు సమకూర్చవలసిందిగా విజ్ఞప్తి చేశారు. దానికి మన narendra కుమార్ సానుకూలంగా స్పందించి త్వరలోనే కార్యాచరణ ప్రణాళిక చేస్తే తన వంతు సహకారం అందజేయడానికి వారి అంగీకారం తెలిపారు. praneeth narendra పాలిటెక్నిక్ విద్యాభ్యాసం చేసిన ప్రొద్దుటూరు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఒక పూర్వ విద్యార్థిగా ఆర్థికంగా వెనుకబడిన ప్రతిభావంతులైన దాదాపు 90 మంది విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేశారు. కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 2024-25వ విద్యా సంవత్సరం కడప, కర్నూలు జిల్లాలో లబ్ధి పొందిన విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందించే కార్యక్రమానికి కడప, కర్నూలు జిల్లాల బ్రాహ్మణ సంఘాల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం narendra గ్రామంలో 150 సంవత్సరాల క్రితం నిర్మించిన అతి పురాతన మహిమాన్విత శ్రీ ఆత్మారాముని ఆలయ ప్రాంగణంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఆలోచనలను మేమేమైనా తప్పులు చేస్తామంటే దాని మీద ఒక దృష్టి పెట్టవలసిందిగా ఎందుకంటే ఉన్నతమైనది కరమైన అన్నసత్రానికి గౌరవాధ్యక్షుడు కూడా ఉన్నాడు సార్. ఇప్పుడు ఇది మన కరీంనగర్ అన్నసత్రం అద్భుతంగా జరిగిపోతుంది ఎక్కడ చూసినా. మా ప్రాజెక్టు కూడా మన బ్రాహ్మణులకు ఎటువంటి ఖర్చు లేకుండా
డిసెంబర్ 29న రవీంద్ర భారతి వేదికగా మన ప్రభుత్వం మన ప్రగతి పేరుతో brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ నిర్వహిస్తున్న బ్రాహ్మణ మహాసమ్మేళనంలో ప్రతి బ్రాహ్మణ కుటుంబం పాల్గొనాలని ఆహ్వానిస్తుంది మీ praneeth group.
ఈ కార్యక్రమాలు గొప్పవాడు సారు వారు ఎంత గొప్పగా ఉన్నారో అట్లా గొప్పగా ఉండేటట్టుగా చేసుకొని ప్రతి ఒక్కరు కూడా కామనూరు గ్రామంలో బ్రాహ్మణుడు ఇబ్బంది పడకుండా ఉత్తర క్రియలు జరుపుకోవడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. ఆ యొక్క విధానాన్ని సార్ గారు చూసినారు. సార్ గారు రావడమే మా యొక్క ఆలోచనలో మాకు భగవంతుడు మళ్ళీ ఒక ఇచ్చినటువంటి అవకాశంగా భావిస్తూ ఆయనకు చాలా అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మా యొక్క కార్యక్రమాన్ని ఒక మంచి ఒక చూపును మా కార్యక్రమం మీద పెట్టవలసిందిగా స్వామి సార్ గారికి తెలియజేస్తూ నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. హరి ఓం.
ఇప్పుడు యాక్చువల్గా ట్రస్ట్ గురించి కానీ లేదా మనం చేసే కార్యక్రమాల గురించి కానీ అందరూ చెప్పున్నారు కాబట్టి నేను చెప్పడంలో ఏమీ ఉపయోగం లేదు. యాక్చువల్లీ ఈరోజు డయాస్ మీద అందరికంటే ఎక్కువ కూర్చోవాల్సిన అర్హత ఉన్న వ్యక్తి బాబ్జీ. నిజం, వాస్తవంగా చెప్తున్నాను. ఈ టెంపుల్ ఈ ఊర్లో ఏదైనా 10 మందికి ఉపయోగపడి ఈ ఊరి నుంచి ఎవడైనా బాగుపడ్డాడు అంటే వాళ్ళ కుటుంబానికి అందరూ రుణపడి ఉండాలి. బాబ్జీ గారి తాతగారు గూడూరు అప్పయ్య గారి సుబ్బరాయుడు గారు మేము చదివిన స్కూల్ కట్టించింది, ఈ టెంపుల్ కట్టించింది వాళ్ళ తాతగారు. ఈ టెంపుల్ ఈరోజు ఇంత పురాతన టెంపుల్ని ఆ కాలంలోనే ధార్మిక దృష్టితో కట్టించిన ఎంతైనా గొప్పవాడు. సో ఈరోజు ఏదైనా చేస్తున్నాము మేము చేస్తున్నాము అనేది చాలా నెగ్లిజిబుల్ what we are doing. వాళ్ళ కుటుంబము వాళ్ళ ఫ్యామిలీ చేసిన సహాయం ఈ ఊరికి చేసిన మైల్ స్టోన్ ఇది. యాక్చువల్లీ దేవాలయాలు అనేవి నదీ గర్భంలో నదులకు ఆనుకొని ఉంటాయి, లేదంటే కొండల మీద ఉంటాయి. స్వయంభూ దేవుడు అంటారు, కొండల మీద ఉంటాయి, లేదు నదీ పరివాహక ప్రాంతాల్లో ఉంటాయి టెంపుల్స్. సో ఈ కుందు నదికి దగ్గరలో ఇంతకుముందు చెప్పినట్టు సార్ చెప్పినట్టు ఇంజనీరింగ్ మార్వెల్ ఎక్సలెన్స్ లాగా కొలంలోకి నీళ్ళు వచ్చి ఓవర్ఫ్లో అయినప్పుడు రివర్లో నుంచి వాటర్ ఇక్కడ కోనేట్లోకి నీళ్ళు వచ్చి స్వామికి అభిషేకం చేసేదానికి కానీ దేవుడి కార్యక్రమాలకు కానీ వాడుకునేటంతగా ఇంజనీరింగ్ టెక్నాలజీతో ఆ కాలంలో కట్టిన గుడి ఇది. ఈరోజు కూడా ఇటువంటి అంత దూరదృష్టితో ఆలోచించే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఇది దొరికిందా దాన్ని మటుకు ప్లాన్ తీసుకుని ఆ ప్లాన్లో ఎక్కడ ఏ రూమ్ వస్తుందని కట్టేదే చేస్తారు. కానీ అంటే హోలిస్టిక్ థింకింగ్ అంటారు. ఓవరాల్ ఏరియాకి దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, దానివల్ల ఉపయోగం ఏంటి, భవిష్యత్తులో ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉంటాయనేది ఆ కాలంలో 130-40 సంవత్సరాల క్రితం ఆలోచించి కట్టిన అద్భుతమైన టెంపుల్. సో ఈ టెంపుల్కి వస్తే, ఈ ఊరికి వచ్చినా నాకు చాలా ఆనందంగా ఉంటుంది. చిన్ననాటి మెమరీస్, 7వ తరగతి వరకు ఇక్కడ చదువుకున్నాను నేను 1983 దాకా. సో జీర్ణోద్ధరణ అవ్వడం అంటే ఇప్పుడే హైటెక్ స్వామి గారు చెప్పారు, టెంపుల్ పడిపోయే పరిస్థితి ఉండడమే కాదు, ఆదరణ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ చాపాడు టెంపుల్కి మీరందరూ కూడా ఎప్పుడైనా ఎవరైనా వచ్చి ఈ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటుంటే, జనాలు వస్తూ ఉంటే, యాక్చువల్లీ ఇటువంటి ప్రోగ్రాంలు పెట్టేదానికి కూడా నేను కొంచెం వ్యతిరేకమే. రాఘవ్ గారు రాము ప్రపోజ్ చేసినప్పుడు ఏమనుకున్నా అంటే, ఈ అవకాశంతోనే చాపాడు గ్రామాన్ని కొంతమంది నేను రప్పించగలుగుతాను, కొంతమంది వచ్చి మా ఊరు మా టెంపుల్ చూస్తారు అనే ఒక చిన్న ఆశతో దీనికి నేను ఒప్పుకోవడం జరిగింది. So thank you very much. మీరందరూ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు చాపాడు గ్రామాన్ని సందర్శించిన వాళ్ళు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము, మా ఊరు చూసినందుకు, మా ఊరికి వచ్చినందుకు. సో మనము ప్రతి ఒక్కళ్ళం కూడా మూలాలు మర్చిపోకూడదు, ఎక్కడి నుంచి వచ్చాము ఏంటి అనేది. సో మీరందరూ కూడా giving back to the society, నేను చెప్పిన డైలాగ్ అని చెప్పేసి అందరూ చెప్తున్నారు, బట్ ఇది actually general universal dialogue. Joy of giving అంటారు, ఇవ్వడంలో ఉన్న ఆనందము తీసుకోవడంలో ఉండదు. సో ఈరోజు చాలామంది స్టూడెంట్స్ కామరాజ్ అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా స్కాలర్షిప్ తీసుకొచ్చి చదువుకున్న వాళ్ళు వన్స్ సెటిల్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా కొందరికి సాయం చేయాలి అనే గుణాన్ని అలవర్చుకుంటే చాలు. ఈరోజు మన అవసరం తీరిపోయింది, మనం చదువుకున్నాము, చదువు అయిపోతుంది, ఉద్యోగమో సద్యోగమో ఏదో ఒకటి వస్తుంది, లైఫ్లో వాళ్ళు వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తుంటారు. కానీ ఇమ్మీడియట్లీ ఆఫ్టర్ that first ఆకలి, నీ ఆకలి తీరిన తర్వాత నీ దగ్గర ఉన్నప్పుడు ఎదుటివాడికి ఆకలి ఉందా అనేది ఆలోచించడమే మానవ నైజం. మనిషికి కనీసమైన స్పృహ ఉండాల్సిన వ్యక్తి. సో ఈరోజు స్కాలర్షిప్ తీసుకొని చదువుకున్న వాళ్ళందరూ కూడా అటువంటి కార్యక్రమాలు, మాకేమి డబ్బులు ఇవ్వనవసరం లేదు, మా ట్రస్ట్ ఎవరి నుంచి రూపాయి డబ్బు తీసుకోదు, ట్రస్ట్ నీకేమి మేము ఎవరి దగ్గర చందాలు తీసుకునేది లేదు. సో వీళ్ళు ట్రస్ట్కి మళ్ళీ మాకు డబ్బులు ఇవ్వలేకపోయినా వాళ్ళు ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి సాయం చేసి ఆ information మాకు పాస్ ఆన్ చేస్తే మేము కూడా ఒకళ్ళకి చదువు చదివిస్తున్నాము, మేము కూడా వీళ్ళకి ఇట్లా ఇచ్చాము అని ఏదైనా మాకు కమ్యూనికేట్ చేస్తే will be very happy. So trust doesn't expect any money from any of you. కానీ మీరు 10 మందికి సాయం చేయండి. ఠాగూర్ సినిమాలో చిరంజీవి చెప్తాడు, నేను ముగ్గురిని ముగ్గురు ముగ్గురిని ముగ్గురు ముగ్గురిని అలా చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. సో రివర్స్ ఏమీ ఎవరు ఇవ్వని అవసరం లేదు. మాకు సాధ్యమైనంత శక్తి ఉన్నంత వరకు వీలైనంత కాలము ఈ ట్రస్ట్ ద్వారా సేవలు చేస్తూనే ఉంటాము. రెండు రాష్ట్రాల్లో బోత్ స్టేట్స్లో యాక్చువల్లీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కమ్యూనిటీలో brahmins చాలామంది ఉంటారు. రిజర్వేషన్స్ లేకుండా ఆర్థికంగా చితికిపోయి విద్యకు నోచుకోకుండా ఉంటే అది చాలా ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో, కానీ తర్వాత తర్వాత ట్రస్ట్ ద్వారా అన్ని వర్గాలకి అన్ని కులాలకి ఏ మతము కులంతో సంబంధం లేకుండా కూడా చేస్తున్నాము. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరు
ముందున్న అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఒక బ్రాహ్మణ ఆత్మీయ సమ్మేళనం అని చాపాడు గ్రామంలో ఒకటి ఏర్పాటు చేయాలని మేము ఒక సంకల్పం చేసినాము. ప్రతి సంవత్సరం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా, ఇంతకుముందు కూడా మేము ఒకసారి చేసాము ఇట్లే. ఈయన narendra kumar, మా narendra వచ్చేసి మాకు బాగా బాల్యమిత్రుడు ప్లస్ బంధువు అన్నీ. కానీ మా narendra గారు హైదరాబాద్లో ఉన్నారు. నాకు 2013లో ఒకసారి ఫోన్ చేసి, రాము ఇట్లా మనం ఏమైనా చేయాలా, మనం మన వాళ్లకు, నేను మంచి దీంట్లో ఉన్నా, మంచి స్థితిలో ఉన్నాను, ఈరోజు ఏం చేద్దాము అని చెప్పి అన్నాడు. తర్వాత ఆయనకు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయాలనే సంకల్పం కూడా కలిగింది. దాని ద్వారా మన నిరుపేద బ్రాహ్మణులు మరియు ప్రతిభావంతులు ఒక డబ్బులు లేకుండా ఉండడమే కాదు, మంచి మెరిట్ ఉండే పిల్లలకు మనము ప్రోత్సాహం చేద్దాము, మంచి ఇది చేద్దాము అంటే మంచి నిర్ణయం narendra, మనం ముందుకు పోదాము, నా చేతనైన సాయం నేను చేస్తాను. ఇక్కడ ఉండే వాళ్ళని కడప, కర్నూలు జిల్లాల్లో ఇక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళని నేను కనుక్కొని చెప్పేసి నేను రెఫర్ చేస్తానని చెప్పి నేను రాజు అన్నాను. అలాగే రాఘవ్ గారు పూర్తి టైము ట్రస్ట్కే పనిచేస్తారు. ఆయన ఆ తెలంగాణ మొత్తము కోస్తా జిల్లాలన్నీ ఆయన చూస్తాడు. ఇప్పటికి ఇది 4వ సంవత్సరం దిగ్విజయంగా జరుగుతుంది. కొన్ని వందల మందికి, కొన్ని లక్షల కోట్లలోకి వెళ్ళిపోయింది ఈరోజు ఈయన ట్రస్ట్ ద్వారా అందించిన సహాయము. చాలా అసలు నేను గర్వకారణంగా చెప్తున్నా, 2 తెలుగు రాష్ట్రాల్లో ఇట్లాంటి మన బ్రాహ్మణ జాతికి ఒక ఆశాకిరణంలాగా ఉన్నాడు ఈయన. ఇది ఇట్లాంటి వాడు నేను ఇంతవరకు మనకు కనపడలే. ఎప్పుడు ఇంతవరకు చేసేవాడు. డబ్బులు ఉన్న వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ చేయాలనే ఇది ఉండాలి, దాతృత్వం ఉండాలి. అది ఒక్క narendra దగ్గరే నేను చూశాను. ఇది నేను గర్వకారణంగా చెప్పుకుంటాను, నేను మా narendra ఇంత బాగా చేస్తున్నాడు అని చెప్పి. ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఆయనకు పెద్దగా ఇష్టం లేదు. ఈయనకు ఈ సన్మానాలు సత్కారాలు ఇవన్నీ వద్దు రాము, మనకు మనం చేసే సాయం చేయాలా, ఎవడు డిజర్వ్డ్ అయితే వానికి మనము అందించాలని చెప్పే తప్ప ఆయనకు ఇలాంటివి అసలు నచ్చవు. శాల్వాలు సన్మానాలు నిన్న చెప్పినాడు ఆయన, పూలదండలు శాల్వాలు తెస్తే నేను యాక్సెప్ట్ చేయను అని అన్నాడు. అంటే నేను చెప్పిన నా చేతుల్లో లేదు, అది ఎవరైనా తెచ్చేవాళ్ళు చేస్తే నేనేం చేయలేను narendra అని చెప్పి కూడా చెప్పేశాను. అది విషయం. ఆయనకు అట్లాంటివన్నీ నచ్చవు. ఈరోజు ఆయన ఇంత బాగా చేస్తున్నాడు, కానీ మన వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోవాలని నాకు ఒక దాంట్లో మాకు ఈ ప్రాసెస్లో జరిగే నిరుత్సాహం ఏం జరుగుతుందంటే, ప్రతి వాళ్ళకి ఒక నిర్లిప్తత. మనము కనీసము ట్రస్ట్ ఉంది, ఎంతమందికో తెలుసు, కానీ ఫోన్ చేయడం కూడా తెలియదు. ఉదాహరణకు ఎగ్జాంపుల్ చెప్తాను. కడపలో ఒక అబ్బాయికి లాస్ట్ ఇయర్ ఇచ్చాం మేము. లాస్ట్ ఇయర్ ఎంత 1,60,000 ఇచ్చినాము. ఆ అబ్బాయి సెకండ్ ఇయర్ తర్వాత రెన్యువల్లో వాళ్ళ ఫాదర్ చనిపోయినాడు. మాకు ఆ విషయం తెలియదు కదా, వాళ్ళు చెప్తే కదా మనకు తెలిసేది. ఆ డిప్రెషన్లో వాళ్ళు రెండో సంవత్సరం అప్లై చేయలే అబ్బాయి.
చూడు ఎంత నష్టపోయినాడో మాకు తెలియనే తెలియదు విషయము. పీరియడ్ ఆ టైం అయిపోయిన తర్వాత మాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. అదే ఆయన సుబ్బారావు అని వాళ్ళ బంధువు, ఈయన చెప్పినాడు వాళ్ళ నాన్న సడన్గా చనిపోయినాడు, ఆ అబ్బాయి దాంట్లో ఇదే నాకు చెప్పింది. మళ్ళీ ఇప్పుడు రమ్మని కూడా చెప్పినాం మేము, ఈ రోజు కూడా రండి కలవండి అని చెప్పి. అట్లా చాలామంది ఎంతో ఒక నిరాసక్తత మనము అదే వేరే వేరే సామాజిక వర్గాల్లో అయితే చిన్న సహాయం చేసినా వాళ్ళు వెంటబడి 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 చేయించుకొని వాళ్ళకి అలాగే కృతజ్ఞతలు కూడా అలాగే చెప్పుకుంటుంటారు. కానీ
గ్రామానికి, నగరానికి వెళ్ళి ఉన్నత విద్యలతో ముందుకు వెళ్తూ తిరిగి ప్రొద్దుటూరు సంకల్పంతో పాలిటెక్నిక్ కాలేజీలో ఇంజనీరింగ్ అభ్యసించి ఆ వచ్చినటువంటి పట్టాతో దేశ అంతరాలు దాటి విదేశాల్లో ఉద్యోగంలో కూడా విశేషమైన సేవలు అందిస్తూ తిరిగి 2007లో తిరిగి భారతదేశానికి విచ్చేసి వచ్చిన వెంబడే నిన్న మాకు ఒక సంకల్పంలో ఒకటి చెప్పారు, ఉద్యోగం చేయడం కాదు, ఉద్యోగం కల్పించవలసినటువంటి బాధ్యత మన పైన ఉన్నది అనే విషయాన్ని చెప్పాడు ఒక సందర్భంలో. అందరికీ లేరు ఆ సందర్భంలో. ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ అతను చెప్పిన మాటే కాకుండా దాన్ని ఆచరణలో పెడుతూ కొంతమంది మిత్రుల చేత తన యొక్క స్నేహితులతో కూడుకొని ఒక విశిష్టమైనటువంటి ఒక ప్రాజెక్టును స్టార్ట్ చేసి దాని ద్వారా ఎంతోమందికి ఉపాధిని కలగజేస్తూ ఆలోచన చేస్తే ఒక రకంగా చెప్పాలంటే తీసుకోవడం కాదు, ఇవ్వడం నేర్చుకోవాలి అనేటువంటి విధానంలో తీసుకోవడం అనేటువంటి చాలా సులభం, కానీ ఇవ్వడం ఉంది చూశారు ఆ మనస్తత్వం, దాన్ని అతను ఒక మోటివేషన్గా తీసుకొని ఎంతోమంది విద్యార్థులకు పూర్తి ఫీజును, ఒక రకంగా చెప్పాలంటే నిన్నటి వరకు నాకు తెలీదు, ఈరోజు తెలిసింది ఏంటంటే మీ ద్వారా నా యొక్క కుమారుడికి కూడా, ఎవరో కాదు నా మరదలే ఉంది అక్కడ వచ్చి కూర్చోంది ఆవిడ అమ్మాయి, మా చిన్నాన్నగారి కుమారుడు, నాకు తమ్ముడు, నా తమ్ముడు ఇప్పుడు లేడు, కానీ ఆ తండ్రి లేనటువంటి లోటును తీర్చడానికి అమ్మాయి బాధపడుతూ ఉంటే ఆవిడ పెట్టుకున్న అప్లికేషన్కు మీ ద్వారా, మీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను కూడా పరోక్షంగా లాభపడ్డాను. అటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మన గ్రామంలో పిల్లప్పుడు మన గ్రామంలో చదువుకున్న ఆ యొక్క గ్రామం మీద ఉన్నటువంటి మమకారము, ఈ గ్రామంలోని మిత్రుల మీద ఉన్నటువంటి అభిమానము, గ్రామస్తులతో ఉన్నటువంటి సత్సంబంధం అన్ని కూడుకుని ఉన్నవాడై ఈ గ్రామంలో స్కూలును ఉన్నతంగా తయారు చేయడం, దానికి కావాల్సినటువంటి మంచినీటి వసతి కూడా కల్పిస్తానని చెప్పడం, వారికి అనేక సౌకర్యాలు కలగజేయడం, ఇవన్నీ చేస్తూ మన గ్రామంలో దాదాపు 150 సంవత్సరముల నాటి రామాలయం. ఈ రామాలయం కూడా చాలా పురాతనమైంది. ఇటువంటి రామాలయానికి చాలా విశిష్టత ఉంది. దాదాపు కుందు నది నుంచి ఈ యొక్క నదిలోకి మనం ఉండేటువంటి కోనేటిలోకి నీళ్ళు వచ్చేటువంటి వసతి కలిగినటువంటి టెక్నాలజీ కలిగినటువంటి టెంపుల్ ఇది. వస్తుంది, మేము కనుక్కున్నాం చకచక. అటువంటి ఆలయము జీర్ణావస్థలో, అంటే జీర్ణావస్థ అంటే ఇక్కడ చూడండి, ఈ దేవాలయం పడిపోవడం ఒకటి జీర్ణావస్థ కాదు. చాలామంది దేవాలయం బాగుంటుంది, కానీ దేవాలయంలో దీపం పెట్టేటువంటి బ్రాహ్మణుడు ఉండడు. దేవాలయం చాలా వైభవంగా ఉంటుంది. జీర్ణావస్థ అంటే అందరూ ఏమనుకుంటారంటే దేవాలయం పడిపోయే స్థితిలో ఉంది అనుకుంటారు. దేవాలయం 150 ఏళ్ళ క్రితం కట్టిన దేవాలయం కూడా సుస్పష్టంగా బాగుంది. అయితే అర్చన కోసం ఇబ్బంది పడుతున్న సమయంలో వారు భగవంతుని మీద విశ్వాసము, భగవంతుని మీద భక్తి, శ్రద్ధ కలిగిన వాడే. విశ్వాసం ఒక్కటి ఉంటే కుదరదండి. విశ్వాసము, భక్తి, శ్రద్ధ, విశ్వాసం ఈ మూడు కూడుకుంటే మాత్రమే చేయగలుగుతారు ఎవరైనా. నాకు చాలా భక్తి ఉంది, కానీ మిగతా రెండు కావాలి. కొందరికి విశ్వాసం ఉంటుంది, మిగతా రెండు ఉండవు. భక్తి, శ్రద్ధ, భక్తితో పాటు ఏముండాలి? శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ ఉంటేనే అక్కడున్నవారు, అంత బిజీగా ఉన్నవారు ఈ రామాలయం పైన రోజుకు ఒక్క క్షణమన్నా అనుకొని దీన్ని ఉద్ధరించాలా అనుకున్నప్పుడు అప్పుడు ఒక అర్చకుణ్ణి ఏర్పాటు చేసి అర్చకుని యొక్క జీవనోపాధి కావాల్సినటువంటి ఉపాధిని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ నిత్యము అర్చన జరుగుతుంది అంటే కామరాజు వారి యొక్క మనసులో ఉన్నటువంటి సత్సంకల్పమే స్వామివారికి దేదీప్యమానంగా జరుగుతుంది. అర్చక స్వామివారు ఇక్కడ ఉన్నారు, వారు కూడా వివరంగా చెప్పారు, నాకు అన్ని ఆయనే ఇస్తున్నారండి, ఈ యొక్క ఆలయాన్ని అతనే చూస్తున్నారండి అని చెప్తుంటే నిజంగా ఇలా చేయలేనందుకు, చేయడానికి సౌకర్యం మనకు లేనందుకు ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఇటువంటి సౌకర్యాలు చేసే విధంగా ఉన్నతమైనటువంటి దాన్ని మాకు కూడా కలిగించు ప్రభు అని విష్ణుమూర్తి రాముని మేము కూడా వేడుకున్నాం. అటువంటి విశిష్టమైనటువంటి narendra గారు ఈ రోజున తను సహాయ సహకారాలు అందుకున్నటువంటి వారి యొక్క ఆత్మీయ సమ్మేళనం, వారితో సహాయ సహకారాలు అందుకున్నారు. అందుకున్నా కూడా వారు ఏం చేశారు? వారితో ఆత్మీయంగా సమ్మేళనం కావాలి. సమ్మేళనం అంటే వారితో మాట్లాడడం. అయితే ఎటువంటి మాట్లాడడం? నీకు ఇచ్చాను కదా తీసుకున్నావా అని కాదు. అక్కడ ఆత్మీయతతో బంధు సముఖంగా మాట్లాడడం, బంధువులందరినీ పిలుచుకొని సముఖంగా మాట్లాడడం అనేటువంటిది విశిష్టమైన లక్షణం. అటువంటి ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి వీరికి మనఃపూర్వకంగా సభ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చాలా డెలికేట్, చాలా డెలికేట్. ఏమైనా ఆడాలంటే పెద్ద పెద్ద ఆటలు ఆడేవాడు కాదు, చూసేవాడు. కానీ చదువులో మాత్రం ఇంటెలిజెంట్గానే ఉండేవాడు. మా తమ్ముని క్లాస్మేట్, మాతో ఎంతో అన్యోన్యంగా ఉండేవాడు. కానీ మళ్ళా తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళినాక మాకు పాలిటెక్నిక్ కాలేజీలో మాత్రమే మాకు ఒకసారి రెండుసార్లు మేము ఇంటర్ ఎదురుగా వివేకానందలో చదువుతున్నాం కాబట్టి మాకు కనిపించాడు. తర్వాత అంత కమ్యూనికేషన్ లేకపోయింది మళ్ళీ.
మళ్ళీ తర్వాత వాళ్ళ అక్క వాళ్ళతో, వాళ్ళ అమ్మతో, వాళ్ళ నాన్న అన్నయ్య గారితో అందరితో మాట్లాడాం. కానీ narendra గారితో నేను మాట్లాడలేకపోయాను ఎక్కువగా. తర్వాత 2011లో, 2010లో తర్వాత narendra గారి ఫోన్ నెంబర్ దొరికి నేను ఫోన్ చేశాను. తర్వాత ఏం చేస్తున్నారు మీరంతా, ఇక్కడికి రండి, ఇక్కడే అందరం కలిసి ఏదైనా డెవలప్మెంట్ చేయొచ్చు, బాగుంటుంది అని చెప్పాడు. మేము ఇక్కడి నుంచి పోలేక మేము అక్కడ ఏం జరుగుతుందో ఏం చేస్తున్నారో అనే ఒక, అంటే మేము ఇక్కడ లేని డెవలప్మెంట్ అక్కడ ఏముందనే ఒక ఆలోచనతో మేము పోలేకపోయినాము. తర్వాత మా దురదృష్టం మళ్ళీ మేము 2017లో ఇక్కడి నుంచి అక్కడ ఒక త్రిపుర కన్స్ట్రక్షన్స్ అని ఒక కంపెనీ పెట్టి ఆయన సహకారంతో మేము నడిపాము. కానీ మళ్ళా దురదృష్టం వెంటబడింది మాకు. మా కరోనాతో మేము ఇంటికి వచ్చి రావాల్సి వచ్చింది. కానీ తను తన మూలాలు మర్చిపోకుండా ఇక్కడున్న దేవుడి మీద భక్తితో కానీ, అక్కడ చదువుకున్న స్కూల్లో తను చదువుతున్న స్కూలు మీద ప్రేమతో అభిమానంతో కానీ అక్కడ ఎంతో సహాయం చేశాడు. ఫస్ట్ ఒకసారి మేము పోయినప్పుడు అక్కడ ఏం భోజనం ప్లేట్లు ఎట్లా అంటే పిల్లలకు భోజనం ప్లేట్లు వాళ్ళే వాళ్ళే తెచ్చుకునేవాళ్ళు. కానీ ఈయన వెంటనే ఆర్డర్ ఇచ్చి ప్లేట్లు 400 ప్లేట్లు, 400 గ్లాసులు, అసలు ఎంత క్వాలిటీ ప్లేట్లు గ్లాసులు ఇచ్చాడంటే అప్పుడు 2016లో అట్లా ఇచ్చాడు. అవన్నీ ఇచ్చినాం సార్ వాళ్లకు. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉపయోగిస్తున్నారు వాళ్ళు. అదేవిధంగా ఇక్కడ మేము కళ్యాణం నిర్వహిస్తూ ఉంటే ఎన్నోసార్లు మాకు ఈ కళ్యాణ నిర్వహణకు మాకు సహాయం చేయడం కానీ, మాకు స్వామివారికి రూమ్ కట్టేటప్పుడు సహాయం కానీ, స్వామివారి పూజారికి దక్షిణగా అంటే ఆయనకు జీతంలో భాగం కానీ అన్నీ మాకు సహాయం చేయడము, అంటే ఈ అభిమానాన్ని ఆయన మాకు ఇక్కడున్న అనుబంధాన్ని ప్రకటించడము మాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు స్కూల్లో అక్కడున్న విద్యార్థిని విద్యార్థులకు ఏం సహాయం చేయాలా, మనం ఇక్కడున్న విద్యార్థులందరికీ ఏమి ఇవ్వాలా, అదేవిధంగా వాళ్లకు స్కూల్ డ్రెస్సు, మనం బ్యాగ్స్ అన్నీ అందజేస్తామంటే ప్రభుత్వం వారు ఇస్తున్న స్కూల్ డ్రెస్ ఉంది కాబట్టి ఆయనకు వాళ్లకు స్పోర్ట్స్ డ్రెస్ ఇస్తామని మేము రికమెండ్ చేస్తే అదేవిధంగా స్పోర్ట్స్ డ్రెస్సు బ్యాగు ఇస్తున్నాం. ఈరోజే అవి కూడా వాళ్లకు డిస్ట్రిబ్యూట్ చేసాం. ఈరోజు లాంచ్ చేస్తున్నాం అక్కడ కూడా. అంటే వాళ్లకు ఇంకా వాటర్ ప్లాంట్ ఇస్తామన్నాడు. వాటర్ ప్లాంట్ వాళ్ళకి శాంక్షన్ అయింది కాబట్టి వాటర్ ప్లాంట్ ఇవ్వలేకపోయాము. అదేవిధంగా ఆయన ఏది అక్కడ స్కూల్లో డెవలప్మెంట్కి, విద్యార్థుల డెవలప్మెంట్కి ఏం కావాలన్నా ఫెసిలిటీస్ అన్నీ ఇస్తామన్నాం. అప్పుడు మేము కంప్యూటర్ ల్యాబు, ఒక ఏర్పాటు చేయడము, అక్కడ కొత్త స్కూలు 3.5 ఏకర్లో కొత్త స్కూల్ కట్టినారు. ఆ స్కూల్లో ఒక డయాస్ ఏర్పాటు చేసి అక్కడ వాళ్లకు స్పోర్ట్స్ మెటీరియల్ ఇస్తాము, ఇవన్నీ చెప్తే అక్కడ పోయినాక మేము పరిస్థితులు చూసుకొని మేము చెప్తామన్నారు. ఎప్పుడైనా చెప్పండి, మీకు ఏమైనా ఇస్తామని ఆయన హామీ ఇచ్చాడు. ఆ హామీని మేము శిరసావహించాము. ఈ విధంగా ఆయన ఇదోధికంగా తను ఎంత గొప్పగా ఎదిగినా ఒదిగి ఉండాలనే నేచర్తో ఆయన ఎంతో మాకు సహాయ సహకారంగా మా మిత్రుడు అని చెప్పుకోవడానికి మేము కూడా ఎంతో గర్వకారణంగా ఉన్నాము. ఆయనకి ఎప్పుడూ ఆత్మారాముని ఆశీస్సులు ఆయన చిరకాలం ఆయన మీద ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రముఖులకు నమస్కారం.
Thank you sir.